Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి మహాశివరాత్రి. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరికీ శివయ్య బ్లెస్సింగ్స్ ఉండాలని వేడుకుంటున్నాను. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా అందరూ కూడా నదీ స్నానం చేసి శివయ్యకి వేడుకోండి, శివయ్యను ఆరాధించండి. ఖచ్చితంగా అందరికీ పుణ్యఫలాలు లభిస్తాయి. ఖచ్చితంగా నదీ స్నానం చేయండి, గంగా స్నానం చేయండి, ఓకేనా? తర్వాత శివారాధన చేయండి, శివాష్టకాన్ని చదువుకోండి, చాలా పుణ్యఫలాలు లభిస్తాయి అన్నమాట. ఓకేనా? ఓకే. సో మరి ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. I have mention personal reading charges also. Reunion manifestation remedies కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Okay, 100% reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? ఇంకా వచ్చేసి పర్సనల్ రీడింగ్ అంటే మీరు లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా job or career or business, finance ఒక ప్రొఫెషనల్ ఓరియంటెడ్ సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ రీడింగ్లో అడగవచ్చు, ఓకేనా? ఓకే. కొంతమందికి జాబ్ అనేది ఎంత ప్రయత్నించినా ఉద్యోగం అనేది రాదు. సో ఉద్యోగం తొందరగా రావాలంటే ఎట్లాంటి పరిహారం చేయాలి, ఓకేనా? వ్యాపారంలో అభివృద్ధి రావాలంటే ఎట్లాంటి పరిహారాలు చేయాలి, ఓకేనా? సో ఇట్లాంటివన్నిటికీ కూడా పరిహారాలు ఉంటాయి. సో అట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మ్యారేజ్ ముఖ్యంగా అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే, సో వివాహ విషయంలో ఏదైనా సమస్యలు ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, దానికి సంబంధించి నేను పరిహారాలు ఇస్తాను, ఓకేనా? ఓకే. సో ఫినాన్షియల్ స్టెబిలిటీకి సంబంధించి, సో నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అయినా మీకు ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా దానికి సంబంధించిన పరిహారాలు నన్ను అప్రోచ్ అవ్వండి, నేను మీకు పరిహారాలు ఇస్తూ ఉంటాను. సరే, ఈరోజు వీడియో మనం చూద్దాం. సో ఈరోజు శివరాత్రి కదా, శివరాత్రి రోజున మరి మీ పర్సన్ ఎనర్జీస్, మీ పర్సన్ ఆలోచనలు, current energies, మీ పర్సన్ ప్రస్తుత ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం, సరేనా? ఓకే. ఓకే, మీ partner name, date of birth, face imagine చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి, సరేనా?
Yes, man holding a coin, broken heart, yes, anxiety. Okay, so ఈ కార్డ్స్ క్లారిఫై చేద్దాం. సో చూడండి, మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ చాలా చాలా ఆందోళనలో ఉన్నారండి, చాలా యాంగ్జైటీ ఉన్నారు, డిప్రెషన్ ఉంది. ఇక్కడ మీ ఇద్దరి మధ్య సపరేషన్ అయ్యి మినిమం 1 ఇయర్ అయితే అవుతుంది. 12 మంత్స్ కానీ 10 మంత్స్ కానీ ఎనర్జీస్ కనబడుతున్నాయి. సో డెఫినెట్గా చాలా డిప్రెషన్లో ఉన్నారు వీళ్ళు. అంటే ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నట్టయితే కనబడుతుంది. మీ ఇద్దరి మధ్య సపరేషన్ అయ్యి కొన్ని నెలలు కానీ, లేదంటే మినిమం 1.5 ఇయర్ కానీ, 9 మంత్స్ కానీ ఉన్నట్టుగా ఇక్కడ ఎనర్జీస్ చూపిస్తున్నాయి. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు డెఫినెట్గా. సో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇద్దరికి కూడా ఎమోషనల్ డిస్టెన్స్, కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది లేదు ఇద్దరి మధ్య. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ మీ పర్సన్ కానీ మీ ఏజ్ కానీ 38, 48, 32, 33, 28, 29 ఇయర్స్ అయితే కనబడుతున్నాయి. సో మీ ఇద్దరికి కూడా ఇక్కడ ఏంటంటే ఏదో సమ్ కాన్ఫ్లిక్ట్స్, ఏదో డిస్ప్యూట్స్ అనేది జరిగినట్టుగా ఉంది డెఫినెట్గా. అంటే ఒకరికొకరు, అంటే ముఖ్యంగా మీ పర్సన్ వచ్చేసి మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటున్నారు, మిమ్మల్ని హర్ట్ చేసినందుకు తను ఫీల్ అవుతున్నారు అనేది తన ఇంట్యూషన్ చెప్తుంది ఇక్కడ. డెఫినెట్గా ఇక్కడ మీ పర్సన్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, అట్లాంటి ఎనర్జీస్ అయితే కనబడుతుంది. సో ఓవరాల్గా ఇక్కడ మీ పర్సన్ ఏజ్ కానీ మీ ఏజ్ కానీ అయితే డెఫినెట్గా 38, 48, 32, 33, 28, 29 ఇయర్స్ అయితే కనబడుతున్నాయి. ఓకే, సో లవ్ కార్డ్స్ వేద్దాం. సో లవ్ కార్డ్స్ వేసి క్లారిఫై చేస్తాను. Gossips, damage, commitment, regret, responsibilities. Okay, so ఈ కార్డ్స్ మనం క్లారిఫై చేస్తాను. చూడండి, ఇక్కడ ఏంటంటే సమ్ ఇక్కడ ఎలా ఉందంటే ప్రేమ అయితే చాలా ఉందండి, బట్ ఈ పర్సన్ మీ నుంచి క్షమాపణ కోరుకుంటున్నారా లేదంటే ఆ పర్సన్ మిమ్మల్ని క్షమాపణ అడగాలనుకుంటున్నారా? పాస్ట్లో సమ్ స్ట్రగుల్స్ అయితే జరిగాయి అనేది కనబడుతుంది. ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్లో చాలా చాలా డ్యామేజ్ అయింది ఈ రిలేషన్షిప్లో. అంటే సమ్ గాసిప్స్, వేరే వాళ్ళ గాసిప్స్, అంటే సమ్ గాసిప్స్ వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల, వేరే వాళ్ళ గాసిప్స్ వల్ల అయితే ఇక్కడ సమ్ డ్యామేజ్ అయితే జరిగింది అనేది కనబడుతుంది. అంటే ఇక్కడ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉన్నా, మీరు మ్యారీడ్ అయి ఉన్నా, అదర్ పర్సన్స్ తోటి ఆర్ ఎక్స్ట్రా రిలేషన్షిప్స్ అయినా సరే ఈ పర్సన్కి some emotional needs and some financial struggles, responsibilities, childrens ఈ విషయంలో పడి మిమ్మల్ని అంటే మీతో డిస్హానెస్టీగా ఉన్నారు, అబద్ధాలు చెప్పారు. అది తప్పే. అంటే మీ పర్సన్ భయపడుతున్నారు కూడా. అంటే మీ రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే సొసైటీకి కూడా భయపడుతున్నారని కనబడుతుంది. తను మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, బట్ అవ్వలేకపోతున్నారు. మేల్ ఆర్ ఫీమేల్ పర్సన్ ఎవరైనా కావచ్చు. సో ఓవరాల్గా ఏంటంటే ఈ పర్సన్కి some emotional needs, some financial needs, financial struggles, responsibility, బాధ్యతలు, చిల్డ్రన్స్ ఇష్యూ ఈ విషయంలో పడి మిమ్మల్ని అంటే మీతో డిస్హానెస్ట్గా ఉన్నారు, అబద్ధాలు చెప్పాను. సో ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. వాళ్ళు చెప్పుడు మాటలు విని కూడా మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశానని కూడా చెప్తున్నారు వీడు. ఎస్. సో ఇంకోటి వచ్చేసి డ్యామేజ్. అంటే సో జనరల్గా ఏంటంటే పర్సనల్ లైఫ్లో లవ్ అయితే చాలా ఉంది, ఎమోషన్స్ కోరుకుంటున్నారు ఈ పర్సన్, చాలా యాంగ్జైటీ, డిప్రెషన్ ఇట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు. ఇంకోటి వచ్చేసి సో ఈ పర్సన్లో చాలా చేంజెస్ అయితే, మార్పులు అయితే వచ్చినట్లు కనబడుతుంది. ఈ పర్సన్ అయితే చాలా అంటే మీకు ఏం కావాలి అంటే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు, మిమ్మల్ని పట్టించుకోలేదు, టేక్ it for గ్రాంటెడ్గా ఉన్నారనమాట. ఇప్పుడు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యే ఉపయోగం ఏంటి? ఒకప్పుడు రిలేషన్షిప్ను పట్టించుకోకుండా రిలేషన్షిప్ను మొత్తం పూర్తిగా డ్యామేజ్ అయిపోయి ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యే ఉపయోగం ఏంటి? మీతో డిస్హానెస్ట్గా ఉన్నారు పాస్ట్లో, మీకు చాలా అబద్ధాలు చెప్పారనేది అయితే కనబడుతుంది ఇక్కడ. సో ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని పాస్ట్లో పట్టించుకోలేదు, మీతో నిజాయితీగా లేను, డిస్హానెస్ట్గా ఉన్నాను, అబద్ధాలు చెప్పాను అని చెప్పేసి ఇప్పుడు క్షమాపణ కోరుకోవాలనుకుంటున్నారు. సో ఆకులు కాళ్ళకు చేతులు పట్టుకోవడం అంటే ఇదే. అంటే I want you to be a part of my future. అంటే ఏదేమైనా సరే ఒక కమిట్మెంట్ తీసుకోవాలి, ఫ్యూచర్లో ఒక కమిట్మెంట్ తీసుకోవాలి, మీకు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే తన లైఫ్లో తను మూవ్ ఆన్ అయిపోవాలి. ఇద్దరు ఒకరికొకరు బాధ పెట్టుకోవడము, ఎమోషనల్గా హర్ట్ చేసుకోవడం లాంటివి అయితే జరుగుతున్నాయి ఇక్కడ. సో కానీ తన ఎమోషనల్ నీడ్స్ తనకు ఫుల్ఫిల్ అవ్వట్లేదు. మీ నుంచి మీకు ఈ పర్సన్ నుంచి ఎమోషన్ ఫుల్ఫిల్మెంట్ లేదు. ఈ పర్సన్కి ఏంటంటే బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ అయితే చాలా ఉన్నాయి అయితే కనబడుతుంది డెఫినెట్గా. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయనేది కనబడుతుంది. చాలా ఓవర్గా ప్రేమ అయితే మీ మీద చాలా ఉంది. లిటరల్లీ చెప్పాలంటే ప్రేమ అయితే ఉందండి, డెఫినెట్గా 100% అయితే ప్రేమ అయితే కనబడుతుంది కొంతమంది విషయంలో అనేది. అంటే బట్ చాలా యాంగ్జైటీ తీసుకుంటున్నారు. మేబీ మీరు ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు, ఈ పర్సన్కి ఎమోషనల్ నీడ్స్ ఇవ్వట్లేదు, కాల్ ఆర్ మెసేజ్ చేయట్లేదు. అంటే ఓవరాల్గా మీ ఎనర్జీ అయితే మీ పార్ట్నర్కి ఇవ్వట్లేదు. సో కొంతమంది ఎలా ఉన్నారంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, మీ ఎనర్జీస్ ఇవ్వట్లేదు. కొంతమంది దగ్గరే ఉండి కూడా మీ ఎనర్జీస్ ఇవ్వట్లేదు, పట్టించుకోవట్లేదు, కమ్యూనికేషన్ చేయట్లేదు. సో ప్రేమ కోసం తప్పిస్తున్నారు ఈ పర్సన్. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రేమ కోసం చాలా పాకులాడుతున్నారు మీ నుంచి. ఈ పర్సన్కి ఒక సమ్ చిన్న చిన్న మైనర్ హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. Digestive, some acidity problem, some ulcer లాంటివి, అంటే సమ్ స్టమక్ సంబంధించిన ఇబ్బందులు కూడా ఉన్నాయి. సో ఓవర్ థింకింగ్ ఎక్కువగా ఉంటుందండి. చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, డిప్రెషన్ ఉంది, ఓవర్ థింకింగ్ ఎక్కువ కనబడుతుంది. దీనివల్ల నెక్ పెయిన్, హెడేక్, స్ట్రెస్. మీరేమో మీ అంత మంచి పర్సన్ తన లైఫ్లో లేరు. ఈ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ చాయిస్ ఉంది. మీ ఇద్దరి మధ్య చాలా డీప్ కనెక్షన్ అనేది అయితే కనబడుతుందండి. డెఫినెట్గా డీప్ కనెక్షన్ అయితే ఉంది. చూడండి, ఈ పర్సన్ క్షమాపణ కోరుకుంటున్నారు. మిమ్మల్ని హర్ట్ చేసినందుకు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు తను ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు తన మనసు అదే చెప్తుంది. తన మనసు పరంగా, తన ఇంట్యూషన్ పరంగా చూసుకుంటే ఇప్పుడు తన మైండ్ అదే చెప్తుంది అనమాట. సో మీరు చాలా ఇంట్యూటివ్ పర్సన్ అని కనబడుతుంది, మీరు చాలా తెలివిగల ఇంట్యూషన్ పర్సన్ అని కనబడుతుంది. తను అబద్ధం చెప్పినందుకు, తను లాయల్గా లేకపోయినందుకు తనకు తెలుస్తుంది ఇప్పుడు. సో తన లైఫ్లో తను ఆల్రెడీ కమిటెడ్ పర్సన్ అని కనబడుతుంది. సో తన లైఫ్లో ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది మీకు తెలిసిపోతుంది అనేది తన ఫీలింగ్స్ అనమాట. అంటే తన పాస్ట్లో ఏదైతే చేసి వచ్చారో దానికి తగ్గటువంటి ఒక ప్రతిఫలం అనుభవిస్తున్నారు, అంటే కర్మ ఫేస్ చేస్తున్నారు. పాస్ట్లో మిమ్మల్ని ఎమోషనల్గా ఇబ్బంది పెట్టారు కదా, అదే ఇప్పుడు తను పడుతున్నారు. నేను చేసుకున్న కర్మే కదా, చూడండి నేను చేసుకున్న కర్మనే కదా నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను. తను మీకు ఒక టైం ఇవ్వలేదండి, మీకు ఒక స్పేస్ అనేది ఇవ్వలేదు, మిమ్మల్ని పట్టించుకోలేదు, ఒక కేరింగ్ లేదు, ఒక యాక్షన్, ఒక ఎమోషన్ లేదు, టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారు. సో ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. దాన్ని ఏమంటారు, అవినీతిగా, అంటే నిజాయితీగా లేరు, అబద్ధాలు ఆడారు, లాయల్గా లేరు, ట్రస్ట్ వర్త్ లేదు. ఇవన్నీ గుర్తొచ్చి ఆ కర్మ ఫలితమే నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను మీకు చేసిన అన్యాయానికి సో చాలా మ్యానిపులేటివ్ చేశాను, డిస్పరేట్గా చేశాను అని వీళ్ళు బాధపడుతున్నారు అన్నమాట. సో అంటే మీకోసం ఇప్పుడు వీళ్ళు చూడండి ఒక అబ్సెషన్లో ఉన్నారు, పిచ్చోళ్ళు అయిపోతున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, డివైన్ ప్రే చేస్తున్నారు, మీరు తన లైఫ్లోకి రావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీరు తన లైఫ్లోకి రావాలని స్ట్రెస్ తీసుకుంటున్నారు. నేను ఏం చేయాలి, ఏ డెసిషన్ తీసుకోవాలి, అటు చూస్తే బాధ్యతలు, ఇటు చూస్తే లవ్ చేసిన మీరు జడ్జిమెంట్ స్టేజ్లో ఉన్నారు, డివైన్ని ప్రే చేస్తున్నారు, హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు. తను చేసిన కర్మ తను అనుభవిస్తున్నారు, తను చేసిన కర్మ ఇదే అని కనబడుతుంది మీ పార్ట్నర్కి. అంటే మీరు ఎమోషనల్గా తన లైఫ్ నుంచి మూవ్ ఆన్ అయిపోతున్నారు. తను లేకుండా మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉంటున్నారు, ఇంత ఎమోషనల్గా హ్యాపీగా కనబడుతున్నారు తనకి మీరు. సో ఓవరాల్గా ఏంటంటే మీ పర్సన్లో చాలా చేంజెస్ అయితే వచ్చాయి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్షిప్ చాలా డ్యామేజ్ అవ్వడానికి, బ్రేక్ అవ్వడానికి కారణమే నేనే అని చెప్పేసి మీ పార్ట్నర్లో అయితే చాలా మార్పులు అయితే కనబడుతున్నాయి. అది సో మీ పార్ట్నర్ మరి మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో మనం చూద్దాం ఈరోజు. సో మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు, మీ పార్ట్నర్ మీకు పంపుతున్న లవ్ మెసేజ్ ఏంటి? I can't stop thinking about you. మీ గురించి ఆలోచించకుండా నేను ఉండలేను. Yes, you speak to me through music. So me పార్ట్నర్ ఏదైనా సాడ్ సాంగ్స్ విన్నా కానీ, ఏదైనా ఎంటర్టైన్మెంట్ సాంగ్స్ విన్నా మీరే గుర్తొస్తున్నారు. Finding out the truth crush, మీరు నిజం తెలుసుకొని ఇప్పుడు బాధపడుతున్నారు. We will be together again, మళ్ళీ మనం ఒకటవుతాం. I'm afraid to contact you. చూసారా, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే భయపడుతున్నారు పాస్ట్లో మీకు చేసిన అన్యాయానికి. I'm not available. I know I messed up everything. నాకు తెలుసు, సో నేనే మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. I love you చెప్తున్నారు. చూసారా, మిమ్మల్ని ప్రేమిస్తున్నానని బేషరతుగా చెప్తున్నారు. అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.